మన ఆలోచన సాధనా సమితి ఆధ్వర్యంలో బీసీలకు రాజకీయ సామాజిక చైతన్యాన్ని పెంపొందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంస్థ వ్యవస్థాపకులు మా సోదరులు కటకం నరసింహరావు అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న ఉద్యమ సోదరులందరికీ కూడా ఉద్యమాభివందనాలు. సోదరులారా, ఇది ఒక మామూలు శిక్షణా శిబిరం కాదు. మీలో మనలో ఉన్న ఒక నాయకత్వ లక్ష్యానికి విత్తనం మొలకెత్తడం లాంటిది, విత్తనం నాటడం లాంటిది, ఒక ఆలోచన రేకెత్తించడం లాంటిది. భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ ఏ ఉద్యమం జరిగినా ఒక మెదడులో వచ్చిన ఒక ఆలోచన, ఒక తట్టిలో ఉన్న ఆలోచనే ప్రపంచ ఉన్నతికి, మార్పుకు, ఉద్యమాలకు, ఫలితాలకు కారణమైంది. మరి అలాంటి ఆలోచన నుంచి పుట్టిందే ఇది మన ఆలోచన. బీసీ ఉద్యమంలో భారతదేశంలో అత్యధికంగా సంఖ్యాపరంగా ఉన్న బీసీ, తెలంగాణలో సంఖ్యాపరంగా అత్యధికంగా ఉన్న బీసీలు వెనుకబడి ఉన్నాం, పాలనలో వెనుకబడి ఉన్నాం, నిర్ణయాధికారంలో వెనుకబడి ఉన్నాం, సంపద పంచుకోవడంలో వెనుకబడి ఉన్నాం, అన్నింటిలో వెనుకబడి ఉన్నాం. మరి ఏం కారణం? భారతదేశం అంటేనే ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన అంటాం. మరి అలాంటి ప్రజల్లో 80% పైగా ఉన్న మనకు బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు దాదాపుగా బీసీలు 84 కోట్ల పైగా ఉన్న భారతదేశంలో మనకు ఈ దేశంలో ఉన్న పరిపాలన పైన హక్కు లేదు, ఈ దేశ సంపద పైన హక్కు లేదు, మనం పరిపాలించే నిర్ణయాధికారంలో హక్కు లేదు. మరి ఈ దేశాన్ని మనం ప్రజాస్వామ్య దేశం అని అంటామా? స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మన హక్కుల సాధన కొరకు మనం ఇంకా శిక్షణా శిబిరాలు పరిస్థితుల్లో ఉన్నాం. మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆధిపత్య కులాలు, అగ్ర కులాలు మనం ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు నెట్టేసాయి?
ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? దోపిడీ వ్యవస్థలో అణిచివేత అనేది మొదటి నుంచి ఉంది. ఈ రోజు కాదు, పురాణ కాలంలో మహాభారత కథ నుంచి కూడా ఏకలవ్యుడు ద్రోణాచార్యుడిని గురువుగా భావించి తనకు అర్హత లేదు గురుకులాల్లో చేర్చుకోమని చెప్పిన తన విగ్రహాన్ని ముందు పెట్టుకొని ఏకలవ్యుడు గొప్పగా విలువిద్య సాధన చేసి అర్జున్ని మించిపోయేంత బలాన్ని సాధించిన తర్వాత కూడా ఈ వ్యవస్థ భయపడింది. ఎక్కడ ఏకలవ్యుడు మా అధికారంపై, మా ఆధిపత్యంపై వస్తాడు అని చెప్పి అతన్ని నిర్వీర్యం చేయడానికి అతని బొటన వేలిని తీసుకుంది. అట్లాగే మన ఉద్యమాల్లో కూడా మన దగ్గర ఉన్న ఓటమి బలాన్ని తీసుకొని మనల్ని నిర్వీర్యం చేస్తూ ఈరోజు 10% లోపున్న పీడికలు మందు లేని ఆధిపత్య కులాలు మన మీద ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. భారతదేశం ప్రజాస్వామ్య దేశంలో దేశాన్ని పరిపాలించడానికి ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉంటారు. దాదాపుగా 96 మంది ప్రిన్సిపల్ సెక్రటరీలు ఈ దేశాన్ని పరిపాలిస్తుంటారు. కిరీటం లేని మహారాజులు, మనకు కనిపించే విధాన నిర్ణయాలు ప్రజల చేత ఎన్నుకోబడిన మంత్రులు, ఎంపీలు అయితే వాళ్ళ వెనుక ఉండి విధాన నిర్ణయాలు రాసేవారు ప్రిన్సిపల్ సెక్రటరీలు. అలాంటి ప్రిన్సిపల్ సెక్రటరీలు 96 మంది భారతదేశంలో ఉంటే దాంట్లో బీసీలు ముగ్గురు. మరి మనం అధికారంలో లేనప్పుడు, మనం పరిపాలనా విధానాలు నిర్ణయించే దగ్గర లేనప్పుడు మన కొరకు ఆలోచించే వాళ్ళు ఎవరు? మన కొరకు ఎందుకు ఆలోచిస్తారు? నిన్న కవిత గారు శాసనమండలిలో మాట్లాడుతున్న మాట చెప్పింది. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. 15 సంవత్సరాలు ఉద్యమం చేసి 10 సంవత్సరాలు పరిపాలన చేసి కాళేశ్వరం నుంచి కలెక్టరేట్ల వరకు, అమరవీరుల స్తూపం నుంచి గ్రామాల ఉన్న శ్మశాన వాటిక వరకు మొత్తం అవినీతే, లక్షల కోట్లు దోచుకున్నారని చెప్పింది. అంటే ఒక కుటుంబం ఉద్యమం పేరుతో తెలంగాణని సాధించి లక్షల కోట్లు దోచుకుంటారని ఆ కుటుంబంలో కుటుంబ సభ్యురాలు, ఆ ప్రభుత్వంలో భాగస్వామి శాసన మండలి వేదిక ద్వారా చెప్పింది. అంటే ఉద్యమం పేరుతో కొంతమంది వ్యక్తుల్లోకి అధికారం పోతే ఏం జరుగుతుందనేది మనం గమనించాలి. తెలంగాణ అంటేనే పోరాటాల పురిటిగడ్డ, అత్యంత చైతన్యవంతమైన గడ్డ ఇది. ఆనాటి తెలంగాణ రైతాంగ పోరాటం నుంచి మొదలు పెడితే తెలంగాణ తొలి దశ మలి దశ ఉద్యమం వరకు కూడా నిత్యం పోరాటాల గడ్డ తెలంగాణ. మరి అలాంటి తెలంగాణలో బీసీ ఉద్యమం అనేది ఉవ్వెత్తున ముందుకెళ్తుంది. గడిచిన 3-4 సంవత్సరాలుగా ఉద్యమం గ్రామ స్థాయి కూడా వెళ్తుంది. రకరకాల వేదికల ద్వారా రకరకాల ఉన్నత విద్యావంతులు ఉద్యమం పైన ప్రేమతోటి మీలాగా మనలాగా ఈ ఉద్యమంలో ముందుండి నడుస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకు హక్కులు లేవు, అధికారం లేదు, సంపదలో భాగం లేదన్న విషయం స్పష్టమైంది. మరి వీటన్నిటికీ మూల కారణం ఎక్కడుంది? ఏం చేస్తే మనం ఈ మూడింటిని సాధించగలుగుతాం? మన దగ్గర ఉన్న ముఖ్యమైన ఆయుధం ఓటు. మరి అలాంటి ఓటుని మనం ఆధిపత్య కులాలకు, అగ్రవర్ణాల అభ్యర్థులకు వేసి మాకు అధికారంలో భాగం రావాలంటే రాదు. మరి రాజకీయ చైతన్యం వైపు మనం అందరం అడుగులేస్తే తప్ప మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నాం, మన శత్రువు ఎవరు, వ్యవస్థని ఎట్లా మార్చాలన్న విషయాన్ని మనం తెలుసుకుంటే తప్ప మనకి అధికారం అనేది అంత త్వరగా దక్కదు. మరి ఇలాంటి సుదీర్ఘ కాలం పాటు జరిగే పెద్ద ఉద్యమం ఇది. భారతదేశంలో జరిగిన స్వాతంత్ర పోరాటం కన్నా కూడా బీసీ ఉద్యమం అతిపెద్ద ఉద్యమం. భారతదేశ స్వాతంత్ర ఉద్యమం జరిగేటప్పుడు భారతదేశ జనాభా 34 కోట్లు. ఈరోజు భారతదేశ జనాభా, బీసీ జనాభా 80 కోట్లు. ఈ బీసీ సమస్య 80 కోట్ల మంది సమస్య. ఈ బీసీ ఉద్యమం 80 కోట్ల మంది సంబంధించిన ఉద్యమం. మరి ఇలాంటి ఉద్యమాన్ని ఉధృతంగా ముందుకు తీసుకెళ్లాలంటే ఎంతో శక్తి అవసరం, ఎన్నో వనరులు అవసరం, ఎన్నో వేదికలు అవసరం. కులాలకు అతీతంగా దాదాపు భారతదేశంలో ఉన్న 3600కు పైగా ఉన్న కులాల అంతర్గత లక్ష్యాన్ని పక్కన పెట్టి బీసీలమని ఏకంగా అయి మన ఐకమత్యమే బలమని మనం ముందుకడిగేస్తే తప్ప మన శత్రువు ఎవరు, మన కామన్ శత్రువు ఎవరు, ఆ శత్రువుని జయించాలంటే మనం ఏ పందాలో ముందుకెళ్లాలన్న విషయాన్ని ఈ రెండు పాయింట్లని మనం ముందుకెళ్తే తెలుసుకుంటే బీసీ ఉద్యమం అద్భుతంగా ముందుకెళ్తది. అలాంటి బీసీ ఉద్యమానికి తెలంగాణ వేదిక అయినందుకు, అలాంటి ఉద్యమంలో మీరు మేము మనం అందరం కలిసి భాగస్వాములమైనందుకు మనం గర్వించాల్సిన విషయం. మరి ఇలాంటి పరిస్థితుల్లో భావజాల వ్యాప్తి సీనన్న ఇంతకుముందాక బ్రహ్మాండంగా చెప్పారు. ఏ ఉద్యమానికైనా భావజాల వ్యాప్తి అనేది చాలా ఇంపార్టెంట్. మన ఉద్యమం ఎందుకు చేస్తున్నాం, ఉద్యమం చేస్తే మనకి ఏం పొందుతాం, మనకి ఏం వస్తుంది, ఏం పొందుతామన్న విషయాన్ని గ్రామ గ్రామాన ఉన్న ప్రతి బీసీ బిడ్డకు మనం తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఉద్యమంలో ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడు తెలంగాణ వస్తే మనకు నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయని చెప్పి ప్రతి తెలంగాణ బిడ్డకు అర్థమయ్యేటట్టు చెప్పగలిగితేనే, ఆ రోజు అర్థమయ్యేటట్టు చెప్పాం కానీ ప్రతి తెలంగాణ బిడ్డ జై తెలంగాణ అని చెప్పి మన వెంట నడిచిర్రు. మనం కలలుగన్న తెలంగాణ సాధించినాం. మరి అలాంటి స్ఫూర్తితోనే బీసీ ఉద్యమంలో కూడా బీసీలుగా మనం ఏం సాధిస్తాం, మనం ఉద్యమాన్ని సాధిస్తే మనకి ఏం ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గ్రామ గ్రామాన ఉన్న ప్రతి బీసీ బిడ్డకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి భావజాల వ్యాప్తిలో భాగంగానే ఇలాంటి శిక్షణా శిబిరాలు ఇక్కడ వచ్చిన ఒక్కొక్క వ్యక్తి, వ్యక్తి కాదు ఒక్కొక్క శక్తి, దాదాపుగా వందల మందిని ప్రభావితం చేయగలిగే వ్యక్తులే ఈ కార్యక్రమాలకు వచ్చారు. మీరు రాష్ట్ర స్థాయిలో వివిధ కమిటీల రూపంలో, వివిధ కుల సంఘాల రూపంలో ఒక వ్యవస్థాపృతమైన వ్యవస్థలో మీరున్నారు కాబట్టి ఇక్కడ జరుగుతున్న శిక్షణా శిబిరంలో వక్తలు మీకు అందించిన ఉద్దేశాలని, భావజాలాన్ని గ్రామ స్థాయిలో వరకు కూడా మీరు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మనందరం ఈ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్తూ మనం ప్రతి బీసీలను కూడా ముందు మనలో ఉద్యమంలో కలుపుకుంటే అద్భుతమైన ఫలితాలను సాధించగలుగుతాం. గడిచిన 5 సంవత్సరాలుగా మీరు బీసీ ఉద్యమ పందాన్ని గమనిస్తే, నేను ఆర్ కృష్ణయ్య గారితో జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో దాదాపుగా 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నా. 15 సంవత్సరాల క్రితం చట్టసభల్లో రిజర్వేషన్లు, కులగణన చేయాలన్న అంశాలు ప్రస్తావిస్తే దాదాపుగా విద్యావంతులకు తప్ప ఒక నార్మల్ వ్యక్తులకు అర్థమయ్యే వ్యవహారం కాదు. అరే చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు అడగొచ్చా, ఎంపీలు ఎమ్మెల్యే సీట్లలో కూడా మనం కోరొచ్చా అన్న మన హక్కు గురించి కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు వాళ్ళ కడుపు పొట్ట నిండితే తప్ప ఆలోచన మారదు. అలాంటి పరిస్థితుల్లో మనకి ఉన్న పేదరికం మన బలహీనత అయింది. మన ఆలోచన అధికారం వైపు మళ్ళకుండా మనల్ని అడ్డుకట్ట అయింది. గడిచిన 15 సంవత్సరాల్లో ఆర్థిక వ్యవస్థలో మార్పుల వల్ల ఈరోజు ప్రతి బీసీ బిడ్డ చదువుకున్నారు. మన ఉద్యమం, బీసీ ఉద్యమం అక్షరం నుంచి అధికారం వైపు పయనిస్తుంది. ప్రతి బీసీ బిడ్డ ప్రతి ఇంట్లో ఈరోజు చైతన్యవంతమయ్యారు. ప్రతి ఆర్థికంగా ఒక స్థిరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మన ఆలోచన ఇప్పుడు రాజ్యాధికారం వైపు మళ్ళాలి. రాజ్యాధికారంలోనే అన్నీ ఉన్నాయి. మన చిరంజీవులు గారు ఈ మధ్య కాలంలో ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం మీరు చదివితే తెలుస్తుంది, ఈ దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలలో విద్య, వైద్యం, పారిశ్రామిక ప్రతి రంగాలలో, ఆఖరికి డ్రైనేజీ కాంట్రాక్ట్ల దగ్గర నుంచి మొదలు పెడితే అణు ఇంధన కాంట్రాక్ట్ల వరకు ఎవడి చేతుల్లో ఉన్నాయి కాంట్రాక్ట్లు? ఈ దేశ బడ్జెట్ మనం ఉప్పుకొని పప్పుకొని కష్టపడి పన్నుల రూపంలో కడుతూ ఖజానాకు జమ చేస్తున్న ప్రతి రూపాయి ఎవడి జేబులోకి పోతుంది? అది తిరిగి ఎట్లా ఖర్చు చేయబడుతుంది? మన హక్కుల ఉద్యమంపై ఎట్లా ఉక్కుపాదం మోపుతుందన్న విషయాన్ని ప్రతి బీసీ బిడ్డ తెలుసుకోవాలి. మనం ఇప్పుడు విద్య నేర్చుకున్నాం, ఉపాధికి వచ్చినాం, కుటుంబాలను పోషిస్తున్నాం, సామాజికంగా కాస్త ముందడుగు వేసినాం. కానీ ఇప్పుడు మనం ముందున్నది రాజ్యాధికారం. అలాంటి రాజ్యాధికారం దిశగా మనం అందరం ముందుకు అడిగేయాల్సిన అవసరం ఉంది. శ్రీశ్రీ గారు మహాప్రస్థానంలో అన్నట్టు నేను సైతం ప్రపంచాగ్నికి అశ్రు ఒక్కటి దారపోస్తానన్నట్టుగా బీసీ బిడ్డలు ఈ రాష్ట్రంలో ఉన్న 2.5 కోట్ల బీసీలు నేను కూడా నా గొంతు కలుపుతా, ఈ ఉద్యమ అగ్నిలో నేను కూడా ఒక సమితం దారపోస్తా, నా గొంతును కూడా మీ ఉద్యమానికి అరువిస్తా అని ప్రతి ఒక్కరు ముందుకు వచ్చిన రోజు అద్భుతంగా మన ఉద్యమాన్ని సాధిస్తాం. మనం కలలు కన్న రాజ్యాధికారాన్ని కూడా సాధిస్తాం. తెలంగాణలో పుట్టిన ఏ ఉద్యమమైనా మీరు చరిత్రని గమనిస్తే అది ఉద్యమ ఫలితాన్ని సాధించేదాకా నిద్రపోలేదు. తెలంగాణలో ఉన్న బిడ్డలకు అది పోరాటం అలవాటు. అది ఆ అలవాట పంతాన్ని మీరందరూ కూడా ముందు పెట్టుకొని ఇలాంటి శిక్షణా శిబిరాలకు వచ్చి బీసీ ఉద్యమానికి నీడు తోడై ఉద్యమాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లి ఉద్యమాన్ని ఉధృతంగా విజయవంతం చేయాలని ప్రతి బీసీ బిడ్డకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.
ధన్యవాదాలు. చాలా ధన్యవాదాలు. మీరు చాలా చక్కని సందేశాన్ని చేశారు. మరి.